దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం నిమిత్తము దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం. దేవుడు సమస్తాన్ని సృష్టించిన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు. ఎవరి జీవితాన్ని ఎప్పుడు ఎలాగున నడిపించాలో, సహాయం చేయాలో ఆయన బాగా ఎరిగిన వాడై ఉన్నాడు. ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను అని. ఆయన్ను ఎవరైతే ఘనపరుస్తారో వారు వెయ్యి తరాల వరకు కూడా ఆయన దీవెనలు తప్పక పొందుకుంటారు. ఈ దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయంలో నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షస్సరు రాజయ్యాడు. అతను పరిపాలన ప్రారంభించాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి అనంటే, తనకున్నటువంటి భార్యలతోనూ తనకున్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులతోనూ ఒక గొప్ప విందు చేయాలని ఆశపడ్డాడు. అలాగే ఒక గొప్ప విందును దాదాపు వెయ్యి మందితో ఏర్పాటు చేసుకున్నాడు. చాలా సంతోషంగా తన యొక్క గొప్పతనాన్ని, తన ఆలోచనలన్నీ కూడా ఆ దినాన్న కనబరుస్తూ ఉన్నాడు. ఆ దినాన్న అతనికి ఒక విపరీతమైన బుద్ధి పుట్టింది. లోకంలో ఒక మాట ఉంది, విపరీత బుద్ధి వినాశః అని. అంటే ఎప్పుడైతే విపరీతమైన ఆలోచనలు, బుద్ధులు పుడతాయో ఖచ్చితంగా అక్కడ నాశనం అనేది గమనించక తప్పదు. ఈ యొక్క బెల్షస్సరు తన విందులో, తన ఆనందంలో తాను ముందుకు పోయిన సమయంలో తనకు వచ్చిన ఆలోచన ఏంటి అని అంటే, యెరూషలేము నుంచి నెబుకద్నెజరు చాలా సంవత్సరాల క్రిందట మందిరంలో ఉన్న ఉపకరణాలను తీసుకుని వచ్చి తన రాజ నగరంలో భద్రం చేసుకున్నాడు. అతను దేవుని యొక్క గొప్పతనం ఎరగని వాడు అప్పుడు. కానీ యెరూషలేముకు ఇవి యెరూషలేముకు వెళ్ళి అక్కడి నుంచి దానియేలును, షడ్రక్, మేషక్, అబేద్నెగోలును వారితో పాటు ఈ ఉపకరణములను తీసుకుని వచ్చాడు. తర్వాత దానియేలు యొక్క గొప్పతనాన్ని చూసి దానియేలుకు దేవుడి యొక్క గొప్పతనాన్ని గమనించాడు. అనంతరం అతను నిజమైన దేవుడు యెహోవాయే అని, దానియేలు దేవుడే దేవుడు అని నమ్మాడు. అందుకనే గడిచిన అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలు గురించి అద్భుతమైనటువంటి విషయాన్ని గమనించినట్లుగాను, అంతకు ముందు అధ్యాయంలో షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలోంచి బయటపడినప్పుడు దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతనికి దేవుడు ఒక కలను చూపించగా ఆ కల దర్శన భావాన్ని నెరవేర్చబడిన సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. అతను ఒక మనిషిగా ఉన్నాడు కానీ పశువు వలె గడ్డి మేసి అడవిలో ఉండి పక్షి వలె ఈకలు పెరిగి గోళ్లు పెంచుకొని ఒక భయంకరమైన స్థితికి వెళ్ళిపోయాడు. దేవుడు మరలా అతన్ని క్షమించి అతని పూర్వపు వైభవాన్ని ఇచ్చిన సందర్భం మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. నెబుకద్నెజరుకి నిజమైన దేవుడు ఎవరో తెలుసు. అందుకనే అతను పరిపాలన చేస్తున్న రాజ్యమంతటికి కూడా ఆ నిజమైన దేవుణ్ణే నమ్ముకోవాలని ప్రకటన కూడా చేయడం జరిగింది. అతనే సాక్ష్యం చెప్తున్నాడు, దేవుడు నా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశాడని. ఈ విషయాలన్నీ కూడా బెల్షెజరుకు తెలుసు. చాలాసార్లు కొంతమంది బుద్ధిహీనమైన ప్రవర్తన ప్రవర్తిస్తారు. ఏంటి అని అంటే తెలిసే తప్పు చేస్తారు, తెలిసే మాట్లాడతారు, తెలిసే కొన్నిసార్లు ప్రార్థన చేసినప్పుడు ఈ మాట అంటారు, ప్రభువా నేను తెలిసి తెలియక చేసిన తప్పులను పాపములను క్షమించు అని. అది వాస్తవానికి అబద్ధం. తెలియక ఎవరు చేరు, తెలిసే చేస్తారు. ఈ బెల్షెజరుకు తెలుసు తన తండ్రి నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడని. ఈ బుద్ధిహీనుడైనటువంటి బెల్షెజరు తన తండ్రిని నమ్ముకున్న దేవుణ్ణి నమ్ముకోలేదు. వీడికి లోక సంబంధమైన ఆశలు ఎక్కువ, ఇష్టానుసారంగా బ్రతకాలనే కోరికలు ఎక్కువ, త్రాగుతూ తందనాలాడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించాలనేటువంటి ఒక చెడు బుద్ధి కలిగిన వాడిగా ఈ బెల్షెజరు ఉన్నాడు. విందు చేయించడం కారణం అదే. అంత మాత్రమే కాదు, ఆ దేవాలయము యొక్క ఉపకరణాలను భద్రపరచబడినటువంటి స్థలములో నుండి తీసుకుని వచ్చి అతను ఏం చేశాడంటే వాటిలో ద్రాక్షారసం వేసుకున్నాడు. ద్రాక్షారసం వేసుకుని తన భార్యలతో ద్రాక్షారసం తాగుతూ చాలా ఘోరముగా దేవుని నామాన్ని అవమానపరిచారు, హేళన చేశాడు. అతను అంటాడు, దేవుడు ఏం చేయగలుగుతాడు? ఈ ఉపకరణాలలో నేను తాగితే దేవుడు ఏం చేయగలడు అనేటువంటి గర్వాన్ని ప్రదర్శిస్తాడు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, గర్వము నాశనమునకు దారి తీస్తోంది. దేవుని ఉపకరణాలను కానీ, దేవుని మందిరాన్ని కానీ, దేవుని నామానికి అవమానకరంగా గనక ఉంటే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా సహించడు. అప్పటికే దేవుడు చాలా సహించి ఉంటాడు బహుశా. అప్పటికే చాలా కాలంగా దేవుడు బెల్షెజర్ని గమనిస్తూ ఉన్నాడు. వాడి యొక్క బుద్ధులు పెరిగిపోయాయి, వాడి చెడుతనం ఎక్కువైపోయింది, వాడి ఆలోచనలు మరింత విపరీతమైన స్థితికి వెళ్ళిపోయాడు. అందుకే బెల్షెజరు చేస్తున్న పనిని సహించలేక దేవుడే స్వయంగా చొరవ తీసుకున్నాడు. అందుకే అక్కడ ఏం రాయబడిందంటే, దేవుని యొక్క హస్తము ఒక మానవ హస్తము లాగా ఆ గోడ మీద రాయబడ్డం అతను చూశాడు.
అంతే, అతని పని అయిపోయిందని అర్థం. ఎందుకనంటే దేవుడు కలుగు చేసుకున్నాడు అని అంటే ప్రమాదమే. అప్పటి వరకు అతను ఎంత విర్రవీగుంటాడో, ఎంత దేవునికి నచ్చని విధంగా బ్రతుకుంటాడో మనం అర్థం చేసుకోగలం. ఈ రోజున చాలా మంది గురించి మనం అనుకుంటాం, వాళ్ళ దేవుడు ఏమంటలేదు, వాళ్ళని పట్టించుకోలేదు, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నా దేవుడు వాళ్ళు ఏమీ అనకుండా ఉన్నాడు అని. నువ్వు ఎప్పుడూ అలాగ అనుకోకు. దేవుడు చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. తప్పకుండా ఆయన ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు ఆయనకి. నీ జీవితంలో కార్యాలు జరగలేదని కూడా బాధపడకు. ఎందుకంటే నీ పట్ల ఎప్పుడు కార్యాలు చేయాలో ఆ విషయం కూడా ఆయనకి బాగా తెలుసు. ఆయనకి సహనం చాలా ఎక్కువ. ఆయన సహించాడు ఈ బెల్షెజర్ని. ఇక సహించలేకపోక ఆయన ఏం చేశాడనంటే ఒక మాటను రాయించాడు. ఒకవేళ ఆ మాటను గనక రాయించి తన యొక్క కార్యాన్ని తెలియచేయకపోతే ఇంకా ఈ బెల్షెజర్కి దేవుని గొప్పతనం అర్థం కాదు. అక్కడ ఏం రాయబడింది అంటే మెనే మెనే టేకిల్ ఓ పార్షిన్ అని రాయబడింది. ఆ రాజుకి అర్థం కాలేదు, ఆ భాష కూడా తెలియదు, ఇదేదో కొత్త భాష ఏంటో రాయబడింది. కానీ అతనికి ముఖం వికారం అయిపోయిందంట, తాగిందంతా ఇరిగిపోయింది, బుర్ర స్టడీలోకి వచ్చేసింది. అప్పుడు అర్థమవుతుంది, బాబోయ్ ఏదో జరగరాని కార్యం జరిగింది, నా యొక్క పరిస్థితికి దేవుడు కలుగు చేసుకున్నాడు అని వాడికి అర్థమైంది. ఎందుకు దేవుడు కలుగు చేసుకునే వరకు పేటరేగిపోతావు? ఎందుకు నీకు ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతుంది? ఎందుకు అధికమైనటువంటి ఆలోచనలకు వెళ్ళిపోతున్నావు? కంట్రోల్గా ఉండలేవా? దేవుడు కలుగు చేసుకునేంత వరకు రెచ్చిపోతూ ఉంటావా? ఆయన ఒక్క దెబ్బ కొట్టాడు అని అంటే నీ బ్రతుకు అతలాకుతలం అయిపోతుంది, పాతాళానికి దిగజారిపోతుంది. కానీ ఆయన ఎంత గొప్పవాడనంటే చాలా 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 సహిస్తూనే ఉంటాడు. ఆయన సహనాన్ని ఎప్పుడు కూడా పరీక్షించవద్దు. ఇప్పుడు ఈ రాయబడిన అక్షరాలను బట్టి ఏం చేయాలో అర్థం కాలేదు. వాడికి తెలిసింది ఏంటి అని అంటే దేవుణ్ణి విడిచిపెట్టి జ్యోతిష్కులను, మంత్ర సంబంధమైన వాళ్ళని, గాడి గా గారడి వారిని ఆశ్రయించాడు. అంతకుముందు తన తండ్రి గారడి వారిని కానీ, కల్దీలను కానీ, జ్యోతిష్కులను కానీ మీ వల్ల ఏమి ఉపయోగం లేదు అని వారిని పక్కకి గెంటి పడేశాడు. కానీ ఏదైతే వద్దన్నాడో, ఏదైతే వాళ్ళ నాన్నగారు చేయకుండా మానేశాడో అదే పనిని ఈ బెల్షాజరు కంటిన్యూ చేశాడు. చాలామంది తండ్రులకి కొడుకులకి ఈ వ్యత్యాసం కనబడుతుంది. తన తండ్రి ఏదైతే నచ్చదంటాడో కొడుకు అదే చేస్తాడు. తన తండ్రికి ఏది బాగా ఇష్టం అవుతుందో దానికి కొడుకు వ్యతిరేకం అవుతాడు. ఇక్కడ కూడా అదే జరిగింది. తన తండ్రి తన తండ్రి ఏదైతే ఎవరినైతే వద్దన్నాడో, ఏ కార్యాన్ని అయితే చేయొద్దన్నాడో అదే ఇతను కంటిన్యూ చేశాడు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దైవ భయము భక్తి కలిగి ఎవరైతే దేవునిలో సాగిపోతున్నారో వారిని మనం వెంబడించాలి. వారి యొక్క ఆలోచన ప్రకారంగా మనం ముందుకు సాగాలి. దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని మనం తెలుసుకుని దైవ చిత్తంలో నడిపించబడాలి. ఈ బెల్షెజర్కి పూర్తిగా బుద్ధిహీనత వచ్చేసింది. అందుకే దేవుడు చొరవ తీసుకున్నాడు. అతనికి ఆ పేర్లేమో అర్థం కాలేదు. వీళ్ళందరినీ పిలిచాడు. వాళ్ళు కూడా ఏమీ చేతగాని వారిగా ఆ యొక్క రాత ఏంటో మాకు అర్థం కావటం లేదన్నారు. ఇదంతా గమనించినా ఇదంతా తెలుసుకున్నటువంటి రాణి అని రాయబడింది. రాణి అని అంటే బెల్షెజరు భార్య కాదు. రాణి అంటే నెబుకద్నెజరు తల్లిగా భార్య. ఈ నెబుకద్నెజరు భార్య అంటే ఈ బెల్షెజరు తల్లి. ఆమెకి ఈ విషయాలన్నీ తెలుసు. నెబుకద్నెజరు ఎట్టి విధమైతే దైవికమైన భయము భక్తి కలిగి ఉన్నాడో, ఏ విధంగా ఈ యొక్క జ్యోతిష్కులు కానీ గారడి వారిని కానీ కల్దీలను కానీ వద్దని చెప్పాడో ఈ విషయాలన్నీ తెలుసు. అంత మాత్రమే కాదు, నెబుకద్నెజరు కాలములో దానియేలు అనేటువంటి ఒక మహాభక్తిపరుడు ఉన్నాడు, దేవుని జ్ఞానం కలిగిన వాడు ఉన్నాడు. ఈ విషయాలు కూడా ఆమెకు తెలుసు. ఈ బెల్షెజరు ఎప్పుడైతే దైవ మార్గాన్ని విడిచి తిరిగాడో దానియేల్ని నెబుకద్నెజరు తర్వాత మర్చిపోయాడు. దానియేలు మరుగైపోయాడు. బహుశా నాకు ఇలాగ అర్థమవుతుంది వాక్య ధ్యానంలో ఏంటంటే, దానియేలును కూడా పట్టించుకోవడం మానేసి ఉంటాడు. వాళ్ళ నాన్న ఎప్పుడైతే చనిపోయాడో దానియేలును కూడా పదవి నుంచి మరుగు చేసి కూడా ఉండొచ్చు. కానీ దైవ భక్తుణ్ణి కానీ దేవుని ప్రజలను కానీ దేవుడు ఎప్పుడు ఎన్నడూ మరిచిపోనే మరిచిపోడు. యోసేపుని తన అన్నలు మర్చిపోయారు, యోసేపుని పోతీఫరు మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోలేదు. అందుకే తనకి అద్భుతమైన రీతిలో ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజుగా ప్రధానమంత్రిగా దేవుడు నియమించాడు. ఈరోజు మనం గమనించాల్సింది ఏంటి అని అంటే, మనుషులు దృష్టిలో నువ్వు ఉండకపోతావు, నష్టం లేదు, కానీ దేవుని దృష్టిలో నువ్వు ఉంటే ఎప్పటికైనా నీదే ఉన్నతమైన స్థానం, పై స్థానాన్ని దేవుడు ఇస్తాడు. అయితే నువ్వు దేవుని పట్ల భయము భక్తి కలిగిన వ్యక్తిగా ఉంటే తరతరాలకు దీవెనకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను ఉంచుతాడు. దానియేలుని ఈ బెల్షెజరు మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోలేదు. నిన్ను నీ వారు మర్చిపోయారా? నీ కుటుంబ సభ్యులు మర్చిపోయారా? నీ స్నేహితులు మర్చిపోయారా? వారి స్థితి మారిందని, వారి పరిస్థితులు బాగున్నాయని నిన్ను లెక్క చేయటం లేదా? ప్రతి వారు కూడా ఒకటి జ్ఞాపకం చేసుకోనండి, దేవుడు ఒక దినాన్న తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు నిన్ను మరిచిపోలేదు, ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఈ రాణి గారు ఈ దానియేలు గురించి చెప్పినప్పుడు ఆ దానియేలును పిలుచుకుని వచ్చి అంటాడు, ఎవరైతే ఈ యొక్క భావం చెప్తారో వారికి నేను గౌరవాన్ని ఇస్తాను, వారి మెడలో కంఠహారాన్ని ధరింపజేస్తాను, వారికి వస్త్రాలను ఇస్తాను, రాజు వస్త్రాలని నేను గొప్ప చేస్తాను అన్నాడు. దానియేలుకి ఈ గొప్పతనాలు ఏమీ అవసరం లేదు, ఎందుకంటే దానియేలే దేవుని దృష్టిలో గొప్పోడు. ఈ బెల్షేజర్కి అర్థం కాలేంది ఏంటి అని అంటే, దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడు ఎక్కడున్నా గొప్పోడే అనే సంగతి తెలలేదు. అందుకే తన తండ్రి దేవుణ్ణి నమ్ముకున్నాడు, కానీ ఈ బెల్షేజరు దేవుణ్ణి నమ్మలేదు, బుద్ధిహీనమైన ప్రవర్తన కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుని మార్గంలో సాగండి, దేవుని వాక్యానుసారంగా జీవించండి. పరిస్థితులు ఏమున్నా దేవుణ్ణి మర్చిపోకండి, దైవజనుణ్ణి మర్చిపోకండి, సంఘాన్ని మర్చిపోకండి. నువ్వెక్కడున్నా ఏం చేస్తున్నా నీ సంఘాన్ని నువ్వు పట్టించుకోవాలి. ఎంత దూరంలో ఉన్నా నీ దైవజనుడితో ఆత్మ సంబంధమైన సహవాసాన్ని తప్పకుండా కలిగి ఉండాలి. ఈ దానియేలుని మర్చిపోయాడు ఈ బెల్షాజరు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆ రాతను చూసిన తర్వాత బాధపడుతున్నాడు. ఎందుకనంటే ఈ బెల్షాజరు నెబుకద్నెజరు యొక్క కుమారుడు గనుక, అయ్యో తన తండ్రి నడిచిన మార్గంలో దైవ కార్యాల్లో వీడుండలేకపోయాడని బాధపడుతున్నాడు. కానీ చాలా తక్కువ కాలమేనండి పరిపాలన చేశాడు ఈ బెల్షాజరు. తక్కువ కాలమే పరిపాలన చేశాడు. తన దైవత్వాన్ని కలిగి లేని కారణాన అతని జీవితము నాశనమైపోయింది. దేవుణ్ణట దేవుడిగా ఘనపరచలేదు. ఈరోజు మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, దేవుణ్ణి ఎప్పుడు కూడా ఘనపరచాలి. ఆయన విలువను ఎవరు తగ్గించటానికి వీలు లేదు. దానియేలు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దేవుణ్ణి ఘనపరచలేదు, ఆయన పాత్రలను అవమానించావు, ఆయన నామానికి అవమానకరంగా ప్రవర్తించావని. ఈరోజు తండ్రులేమో దైవభక్తి కలిగి ఉంటే పిల్లలు దైవభక్తిని విడిచిపెడుతున్నారు. తల్లిదండ్రులేమో మందిరంలో కూర్చుంటారు, పిల్లలేమో బయట తిరుగుతూ ఉంటారు. ఇలా ఉండబట్టే తర్వాత దేవుని సన్నిధికి రావలసిన ఈ సంతానం దేవునికి దూరమై బ్రతుకుతున్నారు.
బహుశా నెబుకద్నెజరు కలిగి ఉన్న ఈ దైవ భయము, దైవ భక్తి ఈ బెల్షెజర్కి ఏమాత్రం అంటలేదు. ఇదే బాధాకరమైన విషయం. నీవు నిన్ను నమ్మిన దేవుడు, నువ్వు నమ్మిన దేవుణ్ణి నువ్వెప్పుడు విడిచిపెట్టొద్దు. నీ తర్వాత నీ తరానికి, నీ పిల్లల తరానికి ఒక దీవెనకరంగా నీ పిల్లలకు దేవుణ్ణి పరిచయం చేయి. అందుకని దేవుడు ఇశ్రాయేలుతో అంటాడు, ఇదిగో నేను చెప్పిన కట్టడలను, ఈ నియమాలను నీ పిల్లలకు తెలియచేయండి, వారు వారి పిల్లలకు తెలియచేస్తారు, అలాగున వారు నాలో నాతో ఉంటారు అని. ఈ రోజున దేవుణ్ణి నువ్వు వారికి పరిచయం చేయకపోతే మరలా వాళ్ళకి కొత్తగా బోధించాల్సి వస్తుంది. అందుకనే దేవుణ్ణి నువ్వే పరిచయం చేయాలి, దేవుణ్ణి నువ్వే వారికి వివరించి ఆయన గొప్పతనాన్ని చాటాలి. నీ పట్ల దేవుడు ఏ ఏ కార్యాలు చేశాడో వాటిని చెప్పడం వల్ల వాళ్ళు దైవ మార్గంలో నడిపించబడగలుగుతారు. మెనే మెనే టెకెలు పార్సినంటే ఇదిగో నీ రాజ్యం విషయంలో దేవుడు లెక్క చూశాడు, ఆ లెక్క తేలిపోయింది. దైవభక్తి లేదు, దేవుణ్ణి విడిచిపెట్టావు, నీకు ఇష్టానుసారంగా బ్రతికేవు కనుక ఇక మీదట నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని. తన తండ్రి అద్భుతమైన పరిపాలన చేశాడు, చాలా మందికి దీవెనకరంగా ఉన్నాడు, ఆ దేశాన్ని అంతటికి కూడా దేవుణ్ణి పరిచయం చేశాడు. ఈడు దుర్మార్గుడై దేవుణ్ణి విడిచి దేవునికి నచ్చని కార్యాలను చేసి వాడు దేవుని వలనే కోపానికి గురైపోయాడు. అందుకే నీ రాజ్య పరిపాలన విషయంలో నీ సంగతి తేలిపోయింది అని చెప్పాడు. మరి బెల్షెజరు ఏమయ్యాడు అని అంటే తర్వాత శత్రువుల చేతిలో హతమైపోయాడు. మరి ఈ రోజున నీ జీవితం దీవెనకరంగా ఉండాలని భావిస్తున్నావా? దైవ కార్యములలో పాలు పొందుతూ దేవునికి ఇష్టానుసారంగా బ్రతకాలనుకున్నావా? లేదు నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకాలనుకుంటున్నావా? దర్యావేషు జీవితం తర్వాత ప్రారంభించబడింది. దేవుడు నీ పదవిని తీసేస్తే, దేవుడు నిన్ను తీసేస్తే ఇంక ఎవరు ఉండరు అనుకోవద్దు. దేవుడు మరొక వ్యక్తిని నిలబెట్టుకుంటాడు. నీకు దేవుడిచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకో, దైవ మార్గంలో నడు, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా నువ్వు జీవించగలిగితే నువ్వు ధన్యుడిగా ఉంటావు. లేదా ఇదిగో ఈ బుద్ధిహీనుడైనటువంటి బెల్షెజర్ లాగే నీ జీవితం అర్ధాంతరంగా ముగించబడవలసి వస్తూ ఉంది. మరి ఈ రోజు వరకు నువ్వు దేవునిలో ఎంత నమ్మకంగా ఉన్నావో, ఎంత భయము భక్తి కలిగి ఉన్నావో అది మరింతగా పెరగాలి. ప్రార్థనలోను విశ్వాసంలోను భక్తిలోను మరింత ఎదిగే వ్యక్తివైతే దీవెనకరంగా ఉంటావు. దేవుని మందిరాన్ని పాడు చేయొద్దు, దేవుని మందిరంలో ఉన్న ఉపకరణాలను పాడు చేయొద్దు. దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రయత్నం చేయి. వీడికి తెలిసే చేశాడట.
దేవుని మందిరాన్ని పాడు చేయకూడదని తెలుసు, దేవుని మందిరాన్ని పాడు చేశాడు. దేవుని మందిరంలో ఉన్న ఉపకరణాలను పాడు చేయకూడదని తెలుసు, అవి దేవుని కొరకు ప్రత్యేకించబడినవి అని తెలుసు. అవి ప్రత్యక్ష గుడారములో పెట్టబడినటువంటి మన్నా కలిగినటువంటి పాత్ర, అక్కడుండేటువంటి ప్రాముఖ్యమైనటువంటి పాత్రలు, వీటన్నిటినీ అపవిత్రం చేసేసాడు. అసలు దేవునికి కోపం వచ్చేది ఏంటి అని అంటే, ఆయన నామాన్ని దూషించిన, ఆయన నామానికి అవమానకరంగా బ్రతికిన ఆయన ఒప్పుకోడు. అందుకంటున్నాడు, నా మందిరాన్ని పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తానని. ఈరోజు దేవుని మందిరం పట్ల నువ్వెంత ప్రేమ ఆప్యాయత కలిగి ఉంటావో, మందిరం పట్ల ఎంత ఆసక్తి కలిగి ఉంటావో, ఆ దైవ మందిరం యొక్క ప్రభావము నీ మీద తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఆ మందిరాన్ని కోరుకున్నాడు. ఆ మందిరములో ఆయన ఉంటాడు. ఆయన చెవులు అక్కడ చేసే వారి ప్రార్థన వైపు ఉంటాయి. దేవుని మందిరం వైపు ఆయన కనుదృష్టి ఉంటది. అది దేవుడు నియమించుకున్నది, అది ఆయనకి ఎంతో ఇష్టమైనది. అక్కడ దైవికమైన కార్యాలు జరగాలి తప్ప ఇతరమైన చెడుతనం, అపవిత్రత జరిగితే వారి జీవితాలు ఈ బెల్షేజర్ లాగే అయిపోతాయి. మరి దేవుణ్ణి ప్రేమించగలుగుతున్నావా? దైవ మార్గంలో నడవగలుగుతున్నావా? అయితే దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. నెబుకద్నెజర్ లాగా దేవుని మార్గంలో సాగిపో, ఆయన కొరకు నమ్మకంగా ఉండు. లేదు బెల్షేజర్ లాగా ఉంటావా, నీ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుంది, కీడు, నాశనం, నష్టం వస్తుంది. దైవజనుడిగా ఏం కోరుకుంటున్నానంటే, దేవుని మార్గంలో నువ్వు నడవగలిగి నీ తర్వాత తరానికి ఒక దీవెనకరమైన వ్యక్తిగా నువ్వు ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అటు విధంగా నడిపించును గాక. ఆమేన్.